నిత్య జీవము ప్రభువా నీ యందే నిత్య జీవము. తలచినా ఏది అడిగినా జరిగేది నీ.
బాగా వినపడుతుంది కదా. లాస్ట్ ముప్పై ముప్పై నాలుగవ ఐదవ అధ్యాయము ముప్పై నాలుగవ వాక్యాన్ని మనమందరము కలిసి చదువుకుందాం. కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానం గలదనవై పొమ్ము, నీ బాధ నివారణయను, నీకు స్వస్థత కలుగును గాక అని ఆమెతో చెప్పాను. హల్లెలూయా. దేవుని కృప కొరకు ప్రార్థన చేసుకుందాం. అలాగనే కళ్ళు మూసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన దేవ, ప్రేమ నమ్మకం గల పరలోకపు తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తున్నాం. మీరు బోధకులుగా ఉండి ప్రభా నన్ను బోధించమని ప్రభా మీరు ప్రేరేపించిన విధానమును బట్టి స్తోత్రాలు. వట్టివాడను ప్రభా, మట్టివాడను, యోగ్యత లేనివాడను అయినను మీ అనాథ అనాథ సంకల్పము చేత మీరు నన్ను ఏర్పరచుకున్నారు, ఎన్నుకున్నారు ప్రభా. కృపను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు సమర్పించుకుంటూ యేసు క్రీస్తు నామమున వేడుకున్నాను తండ్రి, ఆమేన్. మనకు సమయము పది కాదు, ఇప్పుడు పది ఇరవై ఐదుకి నేను ముగిస్తాను. ఇరవై నిమిషాల్లో మనము దేవుని వాక్యాన్ని క్లుప్తంగా వింటాము. ఐదు పాయింట్లు మీకు చెప్తాను. ఈరోజు వచ్చేసే అంశం ఏమంటే విశ్వాసము. విశ్వాసము అంటే నమ్ముట అని అర్థం. విశ్వాసం అంటే ఏంటైనా నమ్ముట. ఈరోజు ఎవరు నమ్మినారు, ఎవరు నమ్మలేదు అనే అంశాన్ని చూసుకుందాం. ఈరోజు అంశం వచ్చేసి విశ్వాసము. ఈ వాక్యములు మనం చదివినాం కదా, మార్కు రాసినటువంటి సువార్త ఐదవ అధ్యాయము ముప్పై నాలుగవ వాక్యములో ఒక సందర్భం రాయబడి ఉన్నది. మీకు అందరికీ తెలిసినటువంటి సందర్భం ఇది. పన్నెండు సంవత్సరాలు రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ యొక్క అంశం ఇది. ఆ స్త్రీ ఎంత బాధపడిందంటే, ఇక్కడ ఏమని రాయబడిందంటే, యేసు ప్రభు ఆ ఊరికి వస్తాడు అనేసి వినింది.
ఒక పెద్ద విశ్వాసం ఏమంటే విశ్వాసము గల రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ అని మనం చెప్పచ్చు. ఎలాంటి విశ్వాసం అంటే తమకున్నటువంటి ఆ యొక్క ఆస్తి అంతా కూడా అమ్మింది, ఆయమ్మ బాగుపడలేదు. అయితే ఒక విశ్వాసం ఉండింది, యేసు ప్రభు ఈ గ్రామానికి వచ్చినాడు, అంతమంది జనాల్లో నేను యేసు ప్రభు దగ్గర పోయి నేను ఏమి చెప్పలేని పరిస్థితి. అయితే ఆమెకు ఉన్నటువంటి విశ్వాసం ఏమంటే యేసు ప్రభు యొక్క వస్త్రపు యొక్క చెంగును ముడితే చాలు నా రక్తధార ఏమైపోతుంది, నిలిచిపోతుంది అనేసి ఒక గొప్ప విశ్వాసం ఉండింది. ఆ విశ్వాసాన్ని బట్టి ఆ అమ్మ నేరుగా ముందుకెళ్ళి ఏం చేసిందంటే యేసు ప్రభు యొక్క వస్త్రాన్ని ముట్టినప్పుడు వెంటనే ఏం జరిగిందంట, రక్తధారలు కట్టింది. చూస్తాం మనకి రండి ముప్పైవ వాక్యంలో, వెంటనే యేసు తనలో నుండి ఆ ఆ
బయలువెళ్ళెను. తన తనలో తాను గ్రహించి జనసమూహం వైపు తిరిగి, నా వస్త్రమును ముట్టి దేవ దేవరాని అడుగగా అడుగగా ఆయన విశ్వాసులు జనమును జనమూహమును నీ మీద పడుచున్నట్లు చూచుచున్నావే, నన్ను మట్టి మట్టిన తేవాలని అడుగుచున్నావా అని.
ఆ ఆ ఆ ఉమ్, ఆ ఆ ఉమ్, ఉమ్, ఉమ్. ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలనని ఆయన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరూ చూసినారంట. అయితే ఆయమ్మ యొక్క వస్త్రం ఆ యొక్క ఉన్నటువంటి రక్తదారం ఏమైపోయింది, నిలిచిపోయింది, స్వస్థత నొంది నొందింది. అయితే ఇదే వాక్యంలో ఆ స్త్రీ యొక్క ఐదు మార్పులను చూడొచ్చు. మొదటి మార్పు రండి మనం చదువుతాము ముప్పై మూడవ వాక్యము. స్త్రీ తనకు జరిగినది ఎరిగింది. మొట్టమొదటిగా నా రక్తదారం ఏమైపోయింది, ఆ నిలిచిపోయింది, నేను స్వస్థత పడినాను ఎరిగింది. రెండవది భయపడింది. ఎవరికి? దేవునికి భయపడింది. మూడవది వణికిందంట, వణుకుతూ వచ్చిందంట. ఆ భయముతో ఏం చేసింది, వణికింది. నాలుగవది ఆయన ఎదుట సాగిల పడింది. ఐదవది చూస్తాము, తనకు జరిగిన సంగతి అంతా కూడా ఆయనకి చెప్పింది. హల్లెలూయా. ఈరోజు నీ నా జీవితంలో మనం దేవునికి భయపడుతున్నామా, వణుకుచున్నామా? ఆ అమ్మ ఏం చేసిందంటే తనకు జరిగిన సంగతి అంతా కూడా యేసు ప్రభుకు చెప్పింది. హృదయంలో సమాధానం కలిగింది. యేసు ప్రభు ఏమని పిలిచాడు తెలుసా ఆ అమ్మని? కుమారి అన్నాడు. కుమారి, మనం ఇందాక చదువుకున్నాం కదా, ఏమనేసి, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానం గలదాని వైపు నీ బాధ నివారణ అనేసి నీకు స్వస్థత కలుగును గాక అని ఆయనతో చెప్తాడు. కుమారి అంటే కన్యక అని అర్థం.
తనకు కలిగిన అంతా కూడా యేసు ప్రభుకి ఏం చేసిందంట? చెప్పుకొనింది. సాగిల పడింది, భయపడింది, వణికింది. తనకు అది ఆ అమ్మ ఏం చేసిందంట? ఎరిగింది, నాకు స్వస్థత కలిగిందని ఎరిగింది. కాబట్టి ఈ విశ్వాసము ఎలాంటిది కదా! ఈ విశ్వాసము నీలో నాలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆమె తనకి జరిగిందంతా కూడా చెప్పి తాను ఏం చేసింది? హృదయంలో సమాధానమును, శరీరములో స్వస్థతను పొందుకునింది. ఈ విధంగా మనము ఉండాలి. ఏ విధంగా ఉండకూడదు అంటే రెండవదిగా మనం చూస్తాము. అక్కడే మార్కు రాసినటువంటి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఏడు ఒకసారి చూస్తాము. లేదు, క్షమించండి, మనము యోహాను ఇరవై ఇరవై ఏడు, యోహాను రాసినటువంటి సువార్త ఇరవై ఇరవై ఏడులో ఒక సందర్భం ఉంది. నేను చెప్తున్నటువంటి ఈ ఐదు పాయింట్లు కూడా మనకందరికీ తెలిసినటువంటి సందర్భాలు. ఇరవై అధ్యాయము ఇరవై ఏడవ వాక్యం, ఇరవై ఏడు నేను చదువుతాను, మనం విందాం. తరువాత తోమాను చూచి, నీ వ్రేళ్ళు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసినై ఉండవలెను అని రాయబడి ఉన్నది. ఇక్కడ చూడండి, ఈ తోమా గారు ఎవరంటే యేసు ప్రభుతో ఉండినటువంటి వ్యక్తి. తోమా అంటేనే అందరికీ ఏం జ్ఞాపకం వస్తుందంటే, యేసు ప్రభు యొక్క శిష్యుడు ఎక్కడికి వచ్చినాడు? చెన్నై పట్టణానికి వచ్చి ఇక్కడ ఆయన మరణించినాడు. మన వాళ్ళతో ఆయన్ని చంపినారు వెనుక నుంచి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, యేసు ప్రభు వెంటనే ఉన్నటువంటి వ్యక్తి యేసు ప్రభు దగ్గర ఏమని పేరు తెచ్చుకున్నాడంటే అవిశ్వాసి అని పేరు తెచ్చుకున్నాడు. మనం కూడా కొన్ని సందర్భాల్లో ఏం చేస్తామంటే, తమ యొక్క శిష్యులు చెప్తున్నారు, ఏమని చెప్తున్నారంటే, అయ్యా యేసు ప్రభు పునరుద్ధానుడుగా లేచినాడు, అదిగో యేసు ప్రభు నిలబడుకుంటున్నాడు అన్నప్పుడు ఆ తోమ మాత్రం సందేహించినాడు. తమ శిష్యులతో ఏమంటున్నాడు తెలుసా? నేను ఆ యేసు ప్రభు యొక్క చేతులతో ఆ గాయాలు నేను చూడకుండా నేను విశ్వాసించిన అన్నప్పుడు, అప్పుడు యేసు ప్రభు ఏం చేస్తున్నాడంటే, రానైనా నా చేతులను ముట్టి నీ అవిశ్వాసమును నువ్వు సర్దుకో అంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, కొన్నిసార్లు యేసు ప్రభు దగ్గర మనం కూడా ఆయన వెంబడే ఉంటాము, ఆయన ఆరాధన చేస్తాము, ఆయన ప్రార్థన చేసుకుంటూ వస్తాము. యేసు ప్రభు దగ్గర మనము అన్ని విషయాల్లో మనము పాల్గొంటూనే ఉంటాము. అయితే కొన్ని విషయాల్లో మనము యేసు ప్రభు ముందర ఏమని తెచ్చుకుంటామంటే పేరు అవిశ్వాసి అని తెచ్చుకుంటాం కదా. తోమ ఏమని తెచ్చుకున్నాడు? అవిశ్వాసి. నువ్వు ఇక్కడ ఏమని రాయబడింది కొంచెం బాగా చదవండి.
అవిశ్వాసి అవిశ్వాసి కాక విశ్వాసినై ఉండవలనను అనెను. హల్లెలూయా. కాబట్టి మనం కొన్నిసార్లు ఏం చేస్తామంటే దేవుడు మనకు చేసినటువంటి అద్భుతమైనటువంటి కార్యాన్ని కూడా మనం ఏం చేస్తున్నాము, అవిశ్వాసంగా మనం ఏం చేస్తాము, ఆయన నేను ఉన్నాను అంటే కూడా మనము ఆయన పైన మనము విశ్వాసం ఉంచము. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మొదటి దేవుడు విశ్వాసము కలిగిన విశ్వాసం గల రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ. రెండవ దేవుడు ఆ అవిశ్వాసి అయినటువంటి తోమ. మూడవదిగా రండి చూస్తాము. మూడవదిగా మత్తయి రాసినటువంటి సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఏడు. మత్తయి రాసినటువంటి సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఏడు. మత్తయి పద్నాలుగు ఇరవై ఏడు చూస్తాము రండి. పద్నాలుగు ఇరవై ఏడులో ఏమని రాయబడింది? ఆ ఇరవై ఏడు ఒక సందర్భం రాయబడింది. వెంటనే యేసు ధైర్యము తెచ్చుకునుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా, పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోణ దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను గాని గాలిని చూచి భయపడి మునిగిపోయి సాగినాడంట. ప్రభువా, నన్ను రక్షించమని కేకలు వేస్తాను. వెంటనే యేసు ప్రభు ఏం చేశాడంట? చెయ్యి చాపి అతన్ని పట్టుకొని, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడితివి అని అతనితో చెప్పెను. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ప్రభు దగ్గర ఉన్నటువంటి శిష్యుడు, ఈయన కూడా యేసు ప్రభుతో పాటు నడిచినటువంటి శిష్యుడు. ఈ పేతురు ఎవరంటే అగ్రగణ్యుడు, శిష్యులలో మొదటివాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే యేసు ప్రభు దగ్గర ఏమని పేరు తెచ్చుకున్నాడు? అల్ప విశ్వాసి. ప్రభువా, నువ్వే అయితే, యేసు ప్రభు అయితే నీలాగా నేను కూడా ఏం చేయాలా, నీళ్ళ మీద నడవాలా ప్రభు అన్నప్పుడు, ఎస్ నువ్వేం చెయ్యి, రా నడిచిరా అన్నప్పుడు దోణ దిగి నీళ్ళ మీదనే నడిచినాడు. కానీ ఆ గాలిని చూసి భయపడి ఏం చేసినాడు? మునిగిపోయి సాగినాడు. వెంటనే యేసు ప్రభు చేతులు పట్టి లైక్ పైకి లేపి, అల్ప విశ్వాసి, ఎందుకు నువ్వు సందేహపడుతున్నావు అంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేను ఆ జీవితం ఎలా ఉందో ఒకసారి పరీక్షించుకోవాలి. కొన్నిసార్లు దేవుడు మనల్ని అనేక రకాలుగా ధైర్యమిచ్చి మనం నడిపిస్తే కూడా మనం ఏమైపోతున్నాం? కొన్నిసార్లు అల్ప విశ్వాసంగా ఉంటున్నాం. నేనున్నాను, నువ్వు భయపడద్దు, నువ్వు ఈ పనికి పూనుకో, నువ్వు రా పరిచర్యకి అన్నప్పుడు మనం ఏం చేస్తున్నామంటే కొన్నిసార్లు భయపడిపోతున్నాం. అందుకు దేవుడి చేత మనం ఎలా అనిపించుకోకూడదు? అల్ప విశ్వాసి అనిపించుకోకూడదు. పేతురు ఏమన్నా, తోమా ఏమని అనిపించుకున్నాడు? అవిశ్వాసి అనిపించుకున్నాడు. పేతురు ఏమని అనిపించుకున్నాడు? అల్ప విశ్వాసి అనుకున్నాడు. అయితే పన్నెండు సంవత్సరాల రక్తస్రావం స్త్రీ ఏమి కనిపించుకుంది? కుమారి, కన్యక, నీ వ్యాధి నుంచి నువ్వు స్వస్థపరిచినావు, నీ హృదయము, ఆ అమ్మ హృదయం ఎలా అంటే సమాధానంగా నువ్వు పోము అని దేవుడు చెప్పినాడు. రండి ఇంకొక అదే మత్తయి రాసినటువంటి సువార్త పదహైదవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వాక్యాన్ని చదువుతుందాం. మత్తయి రాసినటువంటి సువార్త పదహైదవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వాక్యాన్ని చదువుదాం. యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతమునకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతం నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణించుము, నా కుమార్తె దెయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. అక్కడ చూసినట్లయితే ఆ దాని కింద వచ్చినప్పుడు ఏమనంటే తమ కుమార్తె ఏమైందంట, దెయ్యము పట్టి చాలా దుఃఖముతో వేదనతో అల్లాడుతుంది ప్రభువా, దయచేసి ఏం చెయ్యి, నువ్వు రక్షించు ప్రభు అన్నప్పుడు యేసు ప్రభు ఒక చక్కనైనటువంటి మాట అంటున్నాడు చూడండి. ఇరవై ఎనిమిదవ వాక్యాన్ని చదువుకుందాము. అందుకేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. హల్లెలూయా. ఈమెను మనం ఏమని చెప్పచ్చు అంటే విశ్వాసము గల, గొప్ప విశ్వాసము గల మరి ఆ కనాను స్త్రీ అని మనం చెప్పచ్చు. ప్రేమంటున్న దేవుని బిడ్డారా, ఆ యొక్క విశ్వాసం చూసినారా? ఇంత గొప్ప విశ్వాసం. ఆయన యేసు ప్రభు నోట పలుకుతున్న మాట ఏమంటే, అమ్మా నీ విశ్వాసము గొప్పది, మరి నీవు కోరినట్టే నీ కలుగును గాక అని ఏమంటున్నానంటే, ఇలాంటి విశ్వాసం నేను ఎక్కడ కానీ ఇజ్రాయెల్ ప్రజల్లో నేను ఎక్కడ కానీ నేను చూడలేదు. యేసు ప్రభు ఎన్ని మాటలన్నా ఏమి చెప్పినా ఆమె ఏం చేసిందంటే పట్టుదల వదలలేదు. ప్రభువా, ఖచ్చితంగా నువ్వు స్వస్థత కలిగిస్తావు ప్రభువా, నా బిడ్డను నువ్వు బాగు చేస్తావు అనేసి విశ్వాసంతో నమ్మినప్పుడు ఖచ్చితంగా ఏం చేసినాడు యేసు ప్రభు ఏమంటున్నాడంటే అమ్మా అనే పదాన్ని పిలుస్తున్నాడు. ఇంకొక విషయం ఏమంటున్నాడంటే, ఇజ్రాయెల్ ప్రజల్లో నేను అందరిని పరీక్షించినాను, నీలాంటి ఒక విశ్వాసం నేను ఎక్కడ కానీ నేను చూడలేదు. ప్రేమంటువంటి దేవుని బిడ్డారా, ఇంకొక చోట కూడా ఒక స్త్రీ ఏమవుతుందంటే అందరికీ తెలిసినటువంటి సందర్భము, వ్యభిచారంతో పట్టబడినటువంటి స్త్రీని ధర్మశాస్త్రం ప్రకారం అందరూ రాళ్ళతో కొట్టినప్పుడు, కొట్టేదానికి వచ్చినప్పుడు యేసుప్రభు ఏం చేస్తున్నాడంటే వాటిని ఆపి, మీలో ఎవరైనా పాపము చేయలేని వారు మొదటి రాయి వేయమని చెప్తాడు. అందరూ తమ తమ రాళ్ళను విడిచిపెట్టి ఏం చేస్తారంటే వెళ్ళిపోతారు. యేసు ప్రభు ఆ అమ్మని ఏమంటున్నాడంటే, వ్యభిచారిని పిలుస్తున్నాడా? లే, ఆ అమ్మని కూడా ఏం చేస్తున్నాడంటే, అమ్మా ఎవరైనా నిన్ను శిక్షించినారా అని అడుగుతాడు.
చాలా వ్యభిచారం కలిగినటువంటి స్త్రీ. యేసు ప్రభు నోట వచ్చినటువంటి మాట ఏం తెలుసా? అమ్మా, నిన్ను ఎవరైనా శిక్షించినారంటే, లేదు ప్రభు అంటే, నేను కూడా శిక్షించను, ఏ పాపము చేయకుండా నువ్వు బ్రతుకు తల్లి అంటారు. చూసినారా ఎంతటి గొప్ప దేవుని మనము కలిగి ఉన్నాము. దేవుని నోట ఎక్కడ కూడా కానీ ఎటువంటి పదాలు కూడా ఆయన మిస్ చేయలేదు. అందుకే నాలో పాపము ఉన్నదని మీలో ఎవరైనా నిరూపించగలరా అంటాడు. ముప్పై మూడున్నర సంవత్సరము యేసు ప్రభు యొక్క సేవలో సవాల్ చేస్తూ వస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీ నా జీవితము ఎలా ఉంది? కుమారీమని అనిపించుకోవాలా? దేవునిలో దేవుని ఎదుట మనము అల్ప విశ్వాసి అనే అవసరము మనకు అవసరం లేదు. అవిశ్వాసి అనే పదాలు మనకు అవసరం లేదు. అమ్మా నీ విశ్వాసత గురించి అనేసి మనం అనిపించుకోవాలా. చివరిగా మనం చూస్తాం రండి. మరి మత్తయి రాసిన సువార్త ఎనిమిదవ అధ్యాయము, మత్తయి రాసినటువంటి సువార్త ఎనిమిదవ అధ్యాయము పదో వాక్యాన్ని ఒకసారి చదువుకుందాం. పదో వాక్యాన్ని చదువుకుందాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక సందర్భం ఉంది. ఆ ఐదో వాక్యంలో మనం చూసినట్టయితే, కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి వచ్చి యేసు యేసు ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభువా, నా దాక్ష దాసుడు పక్షవాయువుగా ఉన్నాడు ప్రభువా, మిగులు బాధపడుతూ వాడు ఎక్కడ ఉన్నాడంట? ఇంట్లో ఉన్నాడు ప్రభువా. అయితే యేసు ప్రభు దగ్గరికి వచ్చి వాడిని స్వస్థపరచమని ఆయన అన్నాడు. ఆ శతాధిపతి ఎంత పవర్ఫుల్ అంటే ఇక్కడ రాయబడి ఉంది చూడండి ఎనిమిదో వాక్యంలో, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చేటకు నేను పాత్రుడును కాను ప్రభువా. అయితే ఒక మాట చెప్తున్నాడు, నీవు మాట మాత్రము నాకు సెలవివ్వు, నా దాసుడు ఏమైపోతాడు? స్వస్థపరుస్తాడు ప్రభువా. అప్పుడు ఆ శతాధిపతి ఒక మాట అంటున్నాడు, నా చేతి క్రింద సైనికులను నేను ఒకరిని పొమ్మంటే పోవును, ఒకరిని రమ్మంటే వచ్చును, నా దాసుని ఈ పని చేయమంటే చేయును అని ఆయనకు ఉత్తరం ఇచ్చను. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి ఆ వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో నేను ఎవరికైనాను నేను ఇంత విశ్వాసం ఉన్నట్టు నేను చూడలేదని నీతో నిశ్చయముగా చెబుతున్నాను అంటున్నాడు. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, మనం చూస్తూ వచ్చాం. ఏమని చూసుకొచ్చినాం? ఇజ్రాయెల్లో ఇంత గొప్ప విశ్వాసము. ఆయన ఎవరంటే గొప్ప విశ్వాసము కలిగినటువంటి శతాధిపతి. యేసు ప్రభు దగ్గర ఏమంటున్నాడు తెలుసా? ప్రభువా, నువ్వు నా ఇంటికి వచ్చేటప్పుడు నేను పాత్రుడును కాను ప్రభువా, నువ్వు ఒక్క మాట మాత్రం సెలవివ్వు, ఏడో ఉన్నటువంటి నా దాసుడు ఏమైపోతాడో స్వస్థపడిపోతాడు ప్రభువా. అయితే నా పవర్ ఏంటో అని ఏమి చెప్తున్నాడంటే, నేను ఒకరిని రమ్మంటే వస్తాడు, ఒకరిని కూర్చోమంటే కూర్చుతాడు, ఒకరిని ఈ పని చేయమంటే చేస్తాడు. అయితే నేను మాత్రం నీ ముందర ఎటువంటి పాత్రుడు కాను, ఒక్క మాట మాత్రం సెలవు ప్రభు అన్నప్పుడు యేసు ప్రభు అంటున్నటువంటి మాట, అబ్బా ఇజ్రాయెల్ దేశంలో ఇంత మంచి ఆశ్చర్యపడిన అంట యేసు ప్రభు. రాయబడి ఉంది కదా ఇరవై ఎనిమిదిలో, ఆశ్చర్యముతో ఇలాంటి విశ్వాసం నేను చూడలేదు అని. చూడండి ప్రియమైనటువంటి, గొప్ప విశ్వాసం గల శతాధిపతిని మనం చూసినాం. రెండవది మనం మొదటిది మనం చూసినప్పుడు రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ యొక్క విశ్వాసాన్ని చూస్తూ వచ్చినాం. కనాను స్త్రీ యొక్క విశ్వాసాన్ని మనం చూసుకుంటూ వచ్చినాం. ఇట్టి విశ్వాసము మనం ఉన్నప్పుడు యేసు ప్రభు యొక్క నోట్లో ఇలాంటి పదాలు మనం కూడా నేను నా జీవితంలో పలికించుకోవాలి. కాబట్టి ఐదు అంశాలను మనం చూసినాం. ఏదైతే చూసినాం? మొట్టమొదటిగా ఆ రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ, విశ్వాసము కలిగిన రక్తస్రావం కలిగిన. రెండవది అవిశ్వాసి అయినటువంటి తోమ గారిని చూసినాం. మూడవది అల్ప విశ్వాసి అయినటువంటి పేతురు గారిని చూసినాము. నాలుగవది విశ్వాసం కలిగినటువంటి కనాను స్త్రీని చూసినాము. ఐదవది గొప్ప విశ్వాసం కలిగిన శతాధిపతిని మనం చూసినాం. దీంట్లో మనము ఈ ఐదు రకాలైనటువంటి విశ్వాసములో ఏ విశ్వాసంలో మనం ఉంటున్నామో, మన విశ్వాసం ఏ పాటిది దేవుని ముందర మనల్ని మనము పరీక్షించుకొని, ఒకవేళ కొరత ఉంటే దయచేసి మన వ్యక్తిగత జీవితంలో కానీ మన యొక్క కుటుంబ జీవితం కానీ ఏదైనా కొరత ఉంటే దాన్ని మనం నెరవేర్చుకొని యేసు ప్రభు నోట్లో మనం ఎలా అనిపించుకోవాలంటే, గొప్ప విశ్వాసి, ఇలాంటి విశ్వాసం కలిగినటువంటి ఈ మాథ్యూ బ్రదర్ నేను ఈ డ్రైవర్ కాన్లో చూడలేదు, ఇలాంటి విశ్వాసం కలిగినటువంటి వారిని నేను మన కొలమాసనపులో నేను చూడలేదు. ఎటు ఆ విధంగా మనం ఏం చేసుకోవాలి, దేవుని ఎదుట మనము పలికించుకోవాలి. కాబట్టి ప్రేమైనటువంటి దేవుని బిడ్డారా, నేను నా జీవితం ఏ విధంగా ఉండి మనల్ని మనం పరీక్షించుకొని మనకు ముందుకు పోయినప్పుడు దేవుడు మనల్ని, మన కుటుంబాన్ని, మన వ్యక్తిగత జీవితాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా.
Yeah.